తెలంగాణలోని పలు జిల్లాల్లో ఇవాళ మోస్తారు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అంచనా వేసింది. బలమైన ఉపరితలాల గాలులు, ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. ఆదిలాబాద్, భూపాలపల్లి, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలో అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో పొడి వాతావరణం ఉంటుందని చెప్పారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కాస్త ఎండగా ఉంటుందని, సాయంత్రం తర్వాత వాతావరణం చల్లబడి వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు పేర్కొన్నారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. భారీ వర్షాలతో ఇప్పటికే ఉత్తర తెలంగాణలో ప్రాజెక్టులు జలకలను సంతరించుకున్నాయి. గోదావరి పరివాహక ప్రాంతాల్లో అన్ని చోట్ల భూగర్భ జలాలు పెరిగాయి. అటు హైదరాబాద్లో కురిసిన భారీ వర్షాలకు అన్ని చోట్ల ఎండిన బోర్లలో మళ్లీ నీళ్లు రావడంతో ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. అటు హైదరాబాద్లోని జంట జలాశయాలు, కృష్ణా పరివాహక ప్రాంతాల్లో కురిసిన వర్షాలతో ప్రాజెక్టులు నిండాయి. దీంతో రాబోయే రోజుల్లో హైదరాబాద్ సహా తెలంగాణ వ్యాప్తంగా నీటికి ఢోకా ఉండదని భూగర్భ జల నిపుణులు చెబుతున్నారు.